కుట్రలు కుతంత్రాలు వెన్నుపోటుకు జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్ అని నొడా చైర్మన్ కూటం రెడ్డి రెడ్డి మండిపడ్డారు వెన్నుపోటు అనే పదాన్ని ఉచ్చరించే అర్హత జగన్ కి గాని వైఎస్ఆర్ నేతలకు లేదని ఆయన వ్యాఖ్యానించారు నెల్లూరులోని ఎన్టీఆర్ భవన్ లో కూటం రెడ్డి మీడియాతో మాట్లాడారు ప్రజలకు సుపరిపాలన అందిస్తుంటే దాన్ని వెన్నుపోటు అంటావా అంటూ ఆయన ప్రశ్నించారు జన్మనిచ్చిన తల్లికి తోడబుట్టిన చెల్లికి వెన్నుపోటు పొడిచిన నీచుడు జగన్ అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు జిల్లాలో ఉండే వైఎస్సార్సీపీ నేతలకు దమ్ము ధైర్యం ఉంటే తన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మామిడాల మధు పెట్టి సత్య నాగేశ్వరరావు కువూరపు బాలాజీ తమ్మి సుజన్ కుమార్ అంచురు శ్రీనివాసులు నాయుడు సుభాన్ బాషా పీరికల నవీన్ పాల్గొన్నారు నిన్న దినంగా ఒక వెన్నుపోటంటే అర్థం తెలియనిటువంటి పార్టీ అంటే దేనికి ఉపయోగపడద్దు చెప్పలేని పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ అసలు వెన్నుపోటుకే కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా మీరు ఇచ్చినటువంటి పదానికి ప్రజానికి నవ్వుకుంటున్నారు నిన్న ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా నిన్న ప్రజలంతా భావిస్తున్నారు ఈ రాష్ట్రంలో ఏదైతే మొత్తం వెన్నుపోటు రాజకీయాలు పెట్టారో హత్యా రాజకీయాలు తీసుకొచ్చారో ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళని ప్రజలు ఇంటికి పంపించేసి నూట అరవై నాలుగు సీట్లు నీకు వ్యతిరేకంగా ఇచ్చి నీకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ఒక ఒక లెవన్ రెడ్డిగా నిన్ను నిలిపే సంగతి నువ్వు మర్చిపోయి ఉంటావు అది వెన్నుపోటు ఎలా అవుతుంది అది ఒక ప్రజల తీర్పు వెన్నుపోటు రాజకీయాలకి రాక్షసపు రాజకీయాలకి ఒక గుణపాఠం నిన్న అదే రకంగా సంవత్సర కాలం అయిపోయింది వైసీపీ ఏ అని వైసీపీ వాళ్ళు చెప్తారు తెలుగుదేశం ఏం చేయలేదని నేను ఒకటే అడుగుతున్నా నీ పనికి మాలిన పార్టీ నాయకుల్ని వైసీపీ పార్టీ కాదు అది పనికి మాలిన పార్టీ రెండు వేల పెన్షన్ని ఒకేసారి నాలుగు వేలు చేసి అంతకుముందు రెండు నెలలకి రెండు రోజులు నాలుగు ఇచ్చి మొదట నెల భారతదేశంలో కల్లా ఎనిమిది వేల ఆరు వేల రూపాయలు రెండు నెలలు సారీ ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం అదే రకంగా ప్రజానికానికి ఏ మాట ఇచ్చావో గ్యాస్ కనెక్షన్లు ఇవ్వటం జరిగింది అతి త్వరలో ఉచిత బస్సు ఇవ్వటం జరుగుతుంది అదే రకంగా తల్లికి వందనం పేరుతో అతి త్వరలో ఇవ్వబోతున్నాం రైతు భరోసా కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం ఈ రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పులు చేసి సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా అని అడుగుతున్నా నీ ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో భారతదేశంలో రాజ రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ నీ పరిపాలనలో ఒకసారి విశాఖపట్నం అన్నావు ఒకసారి కర్నూలు అన్నావు ఒక్కసారి ఏదో అన్నావు చివరికి ఐదేళ్ళు రాజధానే లేనటువంటి వెన్నుపోటు పార్టీ నీ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పది లక్షల కోట్లకు వడ్డీలు కడుతూ సంక్షేమ కార్యక్రమాలకు పరుగులు తీస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ఒకటో తేదీకే పెన్షన్ లేటు కాకుండా ఉదయం ఆరు గంటలకే మంత్రులు ఉంటే మంత్రులు ఎమ్మెల్యేలుంటే ఎమ్మెల్యేలు ఉంటే కార్యకర్తల ద్వారా ఇస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మొత్తం కూటమి ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నుపోటు రాజకీయాలు ఎవరైనా ఒక్కసారి కానీ ఓడిపోయినా ఒక్కసారి దెబ్బతిన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆత్మ పరిశీలన అంటూ ఏమీ లేదు నేను ఒకటి అడుగుతున్నా జగన్ జగన్ ఒకటి అడుగుతున్నా సమాధానం చెప్పిన మీ పార్టీ వాళ్ళు నువ్వు రాష్ట్రంలో నిన్న వెనుపోటు దినంగా పిలిపించావు ఏ నాయకుడైనా ఒక పిలిపిస్తే ఎక్కడో ఒక దగ్గర పాల్గొంటాడు మరి నువ్వు పిలిపిచ్చేసి బెంగళూరుపై కూర్చున్నావు అంటే బెంగళూరు మీద ఎంత మమకారం ఉందో ఈరోజు ప్రజానేకానికి అర్థమవుతుంది మరి అంటున్నావు నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా దమ్ముంటే నువ్వెట్ సమాధానం చెప్పలేవు నీ స్టేజ్ నాది కాదు నెల్లూరు జిల్లాలో ఎవడైనా ఎక్కడైనా దమ్ముంటే నా సమాధానం చెప్పాలని వచ్చేదానికి సిద్ధం మీ నాన్న నమ్ముకొని ఒక రావు లక్షలుగా ఎక్కడ పంబుంటే అక్కడికి పోయి మీ నాన్నకు సేవ చేసినటువంటి మీ చిన్నాన వివేకానందరెడ్డి గారిని హత్య చేయించింది ఎవరు వెన్నుపోటు ఎవరు జగన్ సమాధానం చెప్పు మీ నాన్నగారికి కుడుపుగా ఉండి ఆనాడు ఈనాడు పేపర్ యాంట్రీ చేస్తుంది అని దాని మీద అనేక కేసులు వేసి మీ నాన్న కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి రాజమండ్రి ఎక్స్ఎంపీ ఉండవల్లిని వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్ మీ నాటిని ఒకసారి బద్దవాళ్ళ చంపపోతే అడ్డం పోయి బుల్లెట్ని తన కుడి భుజంలో దించుకున్న సూర్యుడికి వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్ మీ నాన్నకి చిన్ననాటి స్నేహితుడు డిఎల్ రవీంద్రారెడ్డి డాక్టర్ క్లాస్మేట్ వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్ చెప్పు సమాధానం నవమాసాలు మోసి నిన్ను కన్ని జగన్ బాబు జగన్ బాబు అంటూ నీ కోసం తిరిగి నిన్ను ముఖ్యమంత్రి చేసిన నీ తల్లి వాటాల మీద కూడా కోర్టుకు వెళ్ళి నీ తల్లిని గెంటేసే వంటి సిగ్గు లేదా నీకు అడుగుతున్నా అంతకన్నా వెన్నుపోటు ఉందా అని అడుగుతున్నా నీ చెల్లి నీ కోసం నీ రక్తం మీ నాన్నతో నీతో సమానంగా రక్తం పంచుకున్నటువంటి నీ చెల్లి షర్మిలా గారు ఆస్తి పడుతుని ఇంట్లో నుంచి గెంటేసి రాజ్యసభ సభ్యత్వం అడిగినా ఇవ్వకుండా ఆమె రోడ్లోకి నెట్టినటువంటి ఘనత నీది కాదా అది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా వెన్నుపోటుకే కేర్ ఆఫ్ వైసార్సీపీ పార్టీ నువ్వా తెలుగుదేశం పార్టీ అనేది అసలు అర్థం ఉందా ప్రజలు వేలాదిగా లక్షలాదిగా కోట్లాది మంది వచ్చి కుమ్మడిగా ఓట్లు వేస్తే మరి ఈరోజు వచ్చి సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెన్నుకోడు పార్టీ అని నువ్వు ఉద్యమాలు చేయమంటే సిగ్గులేదా అని అడుగుతున్నా నువ్వేం చెప్పావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మద్యాన్ని నిషేధిస్తా అంచెల వారీగా నిషేధిస్తా నిషేధిస్తేనే మళ్ళీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతా సిగ్గులేదా నీకు సిగ్గు లేదా నీకు అని అడుగుతున్నా మద్యాన్ని రద్దు చేసే సంగతి పక్కన పెడతాం నకిలీ మద్యం ఒక ఆయన లోపల ఉన్నాడు కేసులో జిల్లా అధ్యక్షుడు నకిలీ మద్యాన్ని తయారు చేసి జగన్ బ్రాండ్ పెట్టి వందల కోట్ల రూపాయలు నీ ఖాతాలో వేసుకుంది వాస్తవం కాదా నువ్వు మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పింది అబద్ధమా ఈరోజుకి ఉన్నాయి సిగ్గులేని జగన్ మళ్ళీ దానికి చెప్పడం దానికి పేరు ఒక మధ్య క్వార్టర్ బాటిల్ మీద దాని మీద దాని ప్రెసిడెంట్ మెడల్ అంట ప్రెసిడెంట్ మెడల్ అంటే ఎంత అత్యున్నమైన భారత సైనికులకు ఇస్తారు ఆ రోజు ఆయన మెళ్ళ వేసి మీద ధర్నా చేస్తే పక్క రోజు ఆపేశారు సిద్ధుల దాని మీకు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి మరి మీ ఆత్మగా భావించాం మీ నాన్న ముఖ్యమంత్రి అయినప్పుడు మీ అమ్మ మీ నాన్న కేవీపీ మాకు ఆత్మ కేవీపీ అనేది మేము లేవు అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు జగన్ ఎక్కడున్నావు నువ్వు అదే కేవీపీని చెప్పదబ్బ కొట్టి దూరంగా పట్టి వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా కాదా చెప్పు నీ నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతో ఒక్కరైనా ఉండారా అని అడుగుతున్నా నీ తండ్రికి ఇచ్చిన వాళ్ళు నీతో ఎవరు ఉంటారని అడుగుతున్నా ఉంటే సమాధానం చెప్పండి మా జిల్లా నాయకత్వం అసలు నిన్న వెన్నుపోటు తినం ఎలా అవుతుందో సమాధానం చెప్పమని అడుగుతున్నా సిగ్గు లేకుండా ధర్నాలు అయితే ఒకదానికి మెచ్చుకోవచ్చు జగన్మోహన్ రెడ్డిని ఈ సంవత్సర కాలంగా ఆయన తిట్టేదానికి మా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ అవకాశాలు తక్కువ ఎందుకలే పిచ్చోడ నువ్వులేశారు మంచి అవకాశం ఇచ్చాం వెన్నుపోటని అబద్ధం చెప్పి మాకు ఒక మంచి అవకాశం ఇచ్చిన దానికి నీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి పిచ్చి జగన్ తప్పదు కదా మరి ఇన్ని జరుగుతూ ఉంటే రాష్ట్రంలో రౌడీ అంటే పచ్చ కావలిలోడుకి లోకం అంతా పచ్చంగా కనపడద్ది అంట తెల్లో రౌడీ షెడ్యూల్ కొడితే అంటే నువ్వు రౌడీ కదా రౌడీ సీటర్లను విచారించావంటే నిన్ను నాయకుడు అనాలా రౌడీ కూడా అంతకుడు వెన్నుపోటు వెన్నుపోటుదారుని అనాలన్నా పనికి మాల్లాడు అనాలా అర్థం కావట్లా ఆ రౌడీల్ని ఇలా పీడియాక్ట్ పెట్టి రౌడీలు విచారింపుపోయావంటే అన్యాయం జరిగిందన్నామంటే నీకు మతి పోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా అయితే పగటి కంటున్నావు నేను వస్తే నేను వస్తే మేము ఎంత చూస్తాం వస్తావు ఏడకొస్తావు జైల్లో ఉండాలనుకుంటున్నారు నేను వస్తే నేను వస్తా అంటే మా కాడకు వస్తాడని అక్కడికే నీ బతుకు నీవు వచ్చేది లేదు నువ్వు పగడికి వెళ్ళగంటున్నావు అది జరిగేది లేదు జన్మకి నీకు ఇప్పుడు లెవరు రెడ్డి నెక్స్ట్ సింగిల్ రెడ్డి అవుతావు డబల్ రెడ్డి అవుతావు నాకు తెలియదు ఇప్పటికన్నా చెబుతున్నా నా ప్రశ్నలకి దమ్ముంటే ఈ జిల్లాలో ఛాలెంజ్ చేస్తున్నా వైసీపీ నాయకులు ఈ జిల్లాలో ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే మీరు మగాళ్ళు అయితే నా ప్రశ్నల సమాధానం చెప్పండి ఇది తప్పని చెప్పండి ఎక్కడికైనా వస్తా దమ్ముంటే సమాధానం చెప్పాలి వెన్నుపోటు తినమంటే అసలు వైసీపీకి అర్థం తెలుసా అని అడుగుతున్నా దానికి అర్థమే వైస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటి కేరా వైస్ఆర్సిపి పార్టీ ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి చంద్రబాబుని కానీ కూటమిని కానీ తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే వైస్ఆర్సీపీ పార్టీకి పుట్ట గదులు ఉండడం హెచ్చరిస్తున్నా మా పార్టీ మంచిది కాబట్టి సరిపోయింది మీ మీద ఒక్క కేసు పెట్ట మిమ్మల్ని ఒక ఇబ్బంది పెట్టాల మేమే ఇబ్బంది పెట్టునుంటే మీ పక్కన ఒక్క మనిషి నడిసేవాడు కాదు అందుకే చెబుతున్నా ఇంకొకసారి అనవసరంగా చంద్రబాబు ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాను అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్ finally Lord, please subscribe to N3 TV.